Students, welcome back to my channel. Engineering counselling ఈసారి మరి ఆలస్యమయ్యే అవకాశం ఉందని మరి ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. పదిహేను పదిహేను రోజుల తర్వాతే షెడ్యూల్ అధికారుల నిర్ణయము. ఏఐసిటి నుంచి ఎప్పటికి రాని అనుమతి, రాష్ట్ర వర్సిటీ అనుబంధ గుర్తింపుకు బ్రేకులు, ఇతర రాష్ట్రాల వైపు విద్యార్థులు, యాజమాన్య కోటా సీట్లకు గండిపడే అవకాశం, భారీగా విద్యార్థులను ఆకర్షిస్తున్న ప్రైవేట్ కాలేజీలు, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా చూసిన షెడ్యూల్ ఇంకా విడుదల కాని కారణంగా ఇంజనీరింగ్ సీట్ల భర్తీ ప్రక్రియ మరింత ఆలస్యంగా ఉంది. మే పదకొండో తేదీన సెట్ ఫలితాలు విడుదల చేశారు. సాధారణంగా ఎప్సెట్ ఫలితాలు విడుదలైన వెంటనే సెట్ ఇస్తారు. లాస్ట్ ఇయర్ ఏంటంటే ఇమీడియట్గా షెడ్యూల్ ఇచ్చారు. మరి ఈ గత ఏడాది కన్నా ఈ సంవత్సరం ముందుగానే కౌన్సిలింగ్ చేయడం, క్లాసులు కూడా త్వరగా ప్రారంభం ఉన్నత మీదగా చెప్పింది. ఇంత ముందే చెప్పారు త్వరగా కౌన్సిలింగ్. కానీ సెట్ ఫలితాలు విడుదలైన నెలకు వస్తున్న ఇంతవరకు ఇంతవరకు కౌన్సిలింగ్పై అధికారులు ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. మరి నిర్ణయం తీసుకోవాలి కదా. మరి ఏదో లాస్ట్ ఇయర్ అయితే షెడ్యూల్ ముందే వచ్చింది. జాప్యానికి వారు అనేక కారణాలు చెప్తారు. రెండో వారం వరకు షెడ్యూల్ మాత్రం రెండో వారం వరకు షెడ్యూల్ మాత్రం ఇచ్చే ప్రయత్నం చేస్తాం ఉన్నతాధికారి తెలిపారు. రాను రాను ప్రక్రియ ఆలస్యం అవుతున్న కారణంగా ఇంజనీరింగ్లో చేరాలనుకున్న విద్యార్థుల ఆందోళన మొదలైంది. మరోవైపు యాజమాన్య కోటాలు చేరాలనుకున్నారు ఇతర రాష్ట్రాల వైపు వెళుతున్నారు. ఏఐసిటి కారణం కాలేజీలో సీట్లు బ్రాంచ్కి సంబంధించిన ప్రతి కాలేజీకి అఖిల భారత సాంకేతిక విద్యామండలి అనుమతి అవసరము. ఏటా ఏప్రిల్ నెలాఖరు లేదా మొదటి వారంలో ఈ గుర్తింపు ఇస్తుంది. తమతో సంప్రదించిన తర్వాత సీట్ల పెంపుపై నిర్ణయం తీసుకోవాలని అన్ని రాష్ట్రాలకు ఏఐసిటి లేఖలు రాశారు. లేఖలు రాసి అనుమతి ఇచ్చిన రాష్ట్ర పరిధిలోని విశ్వవిద్యాలయాలు కొత్త సీట్లకు అనుమతి ప్రక్రియ నిరాకరిస్తున్నాయి. అదే న్యాయ వివాదానికి కారణమవుతుంది. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఈసారి ఏఐసిటి ఆశీర్వదించింది. ఈ కారణంగానే అనుమతి ఇవ్వడాన్ని ఆలస్యమవుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ నెల పదమూడులోకి ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని ఏఐసిటి తెలిపింది. దీంతో రాష్ట్రంలో ఎన్ని ఇంజనీరింగ్ సీట్లు ఉంటాయనే దానిపై స్పష్టత వస్తుంది. ప్రస్తుతం లా రాష్ట్రంలో మనకి లక్ష పదహారు వేల సీట్లు ఉన్నాయి. పన్నెండు వేల సీట్లు పెంపునకు కాలేజీలు ముందుకు వచ్చాయి. గత ఏడాది మూడు వేల సీట్లు పెంచినా రాష్ట్ర ప్రభుత్వం అనుమతించలేదు. ఖరారు కాని ఫీజులు, ఇంజనీరింగ్లో ఫీజులు ఖరారు అవ్వకపోవడము కౌన్సిలింగుకు అడ్డంకిగా మారింది. రాష్ట్ర ప్రవేశాలు ఫీజుల నియంత్రణ కమిటీ ప్రతి మూడేళ్లకు ఒకసారి ఇంజనీరింగ్ ఫీజులను సమీక్షిస్తుంది. ఇరవై ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి కొత్త ఫీజులు ఖరారు చేయాల్సి ఉంది. ప్రైవేటు కాలేజీలు సమర్పించిన గడువు మూడేళ్లకు వార్షిక ఫీజుకు నివేదికపై అనేక ఫిర్యాదులు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఫీజుల పెంపు నిర్ణయాన్ని ఎఫ్ఆర్సీ ప్రభుత్వానికి నిలిపింది. సర్కారు నుంచి ఇంతవరకు ఎలాంటి నిర్ణయం వెలువడలేదు. కౌన్సిలింగ్ చేపట్టే సమయంలో ఏ కాలేజీలో ఎంత ఫీజు అని వివరాల్సి ఉంటుంది. కౌన్సిలింగ్లో ఉంటుంది కదా, లిస్ట్ ఇవ్వాలి. స్పష్టత లేని కారణంగా కౌన్సిలింగ్ సాఫ్ట్వేర్ వివరాలు ఫీడ్ చేయలేమని అధికారులు అంటున్నారు. ముందుకు సాగని అనుబంధ గుర్తింపు. కౌన్సిలింగ్ నాటికి వర్సిటీలు బ్రాంచులు ఖరారు చేసి అనుబంధ గుర్తింపు ఇవ్వాలి. ఈ జాబితాని సాంకేతిక విద్యామండలికి పంపాలి. వీటికి ఆధారంగానే సాఫ్ట్వేర్ రూపొందించాలి. విద్యార్థులు కన్వీనర్ కోటాకు ఆప్షన్లు ఇవ్వడానికి వీలుంటుంది. ఇప్పటికే కాలేజీలు తమ తనిఖీలు పూర్తి చేసిన జేఎన్టీయూహెచ్ కొన్నింటిపై అభ్యంతరాలు లేవనెత్తింది. ల్యాబులు, ఫ్యాకల్టీ సరిగా లేదని పేర్కొంది. వీటిని సరిచేసేందుకు గడువు కూడా ఇచ్చింది. మరోవైపు మరోవైపు ఆ, ఇచ్చింది. వీటిని సరిచేందుకు మరోవైపు కొత్త సీట్ల పెంపుకు ప్రభుత్వం నుంచి స్పష్టత రాలేదు. ఇవన్నీ అఫిలియేషన్ ప్రక్రియ అఫిలియేషన్ ప్రక్రియ ముందుకు కదలనివ్వడం లేదు. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల సీట్ల భర్తీకి జోసా కౌన్సిలింగ్ ప్రక్రియ మొదలుపెట్టి అయినా రాష్ట్ర కౌన్సిలింగు లాస్ట్ ఇయర్ అయితే ముందే షెడ్యూల్ ఇచ్చారు. మరి మరి జోసా అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఈ పాటికి షెడ్యూల్ రావాలి. ఎప్పటికి మరి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఎప్పటికి అవుతుందో మరి స్టూడెంట్స్ కూడా కొద్దిగా టెన్షన్ అవుతారు. జోసాలో కొంతమంది వెళ్ళిపోతున్నా కానీ ఈ షెడ్యూల్ ఇస్తే పిల్లలు ఏంటంటే కొద్దిగా నిదానిస్తారు. మరి ఇప్పటికైనా గ- మరి ప్రభుత్వము త్వరగా షెడ్యూల్ ఇస్తే మంచిదని మన ఛానల్ తరపున కోరుతున్నాం. All the best and thank you, bye.